హలో ఫ్రెండ్స్, నమస్తే. నా రూమ్లో నిద్రపోతున్నా హీరో వచ్చి తలుపు తట్టాడు. ప్రముఖ తమిళ నటి వెన్నిరా ఆడై నిర్మల షాకింగ్ కామెంట్ చేసింది. తనపై టాలీవుడ్ చెందిన ప్రముఖ నటుడు లైంగిక వేధింపులకు పాల్పడినట్లు సంచలన ఆరోపణలు చేసింది. ఆమె గతంలో యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో టాలీవుడ్ స్టార్ హీరోపై, నటుడిపై షాకింగ్ కామెంట్ చేసింది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. గత ఇంటర్వ్యూలో నిర్మల మాట్లాడుతూ, నేను తెలుగులో చాలా సినిమాలు నటించా. దాదాపు కొన్నేళ్ల క్రితం ఓ తెలుగు తెలుగు సినిమాలో నటించా. షూటింగ్ తర్వాత నేను నా రూమ్లో నిద్రపోతున్నా. రాత్రి సమయంలో వచ్చి హీరో తలుపు కొట్టాడు. మీరు తలుపు తీయండి, నేనేం చేయను, మీ దగ్గరికి వచ్చి వెళ్ళిపోతా అన్నాడు. ఫుల్గా మందు తాగి వచ్చి అలా మాట్లాడారు. ఈ ఘటనతో తను షాక్ అయ్యా. ఆ తర్వాత నేను ఆ సినిమా నుంచి తప్పుకున్నా. దర్శక నిర్మాతలు నన్ను కన్విన్స్ చేసినప్పుడు ఒప్పుకోలేదు. ఇలాంటి వాటిని నేను అస్సలు సహించనంటూ వెల్లడించింది. అయితే ఆ నటుడి పేరు చెప్పడానికి కూడా తనకి ఇష్టం లేదని చెప్పుకొచ్చింది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. తనకంటే పదమూడేళ్ళు చిన్నవాడైన తెలుగు నటుడి నుంచి ఇలాంటి ప్రవర్తన తాను ఊహించలేదని అలనాటి నటి చెప్పింది. కాగా తనదైన నటనతో గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్ వెన్నిరాడై నిర్మల తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం నటించారు. వందలాది చిత్రాలు చేసిన ఆమె తన సహజ నటనతో విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. వెన్నెలాడే చిత్రంతో వెండి తెరపై ఎంట్రీ ఇచ్చిన హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నాలుగు వందలకు పైగా చిత్రాలు చేసింది. తెలుగులో మా ఇంటి వెలుగు, దత్తపుత్రుడు, పిచ్చిపిల్ల, బొమ్మ బొరుసు, మదర్ ఇండియా, భక్త ప్రహ్లాద, కరుణామయుడు, శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాం రారండి, కలుసుందాంరా, జయం మనదేరా, నిన్నే ప్రేమిస్తా అంటే అనేక తెలుగు చిత్రాలు చేసింది. అంతేకాదు, ఆమె తెలుగులో స్టార్ హీరో బాలకృష్ణ సినిమాలో కూడా నటించింది. కాగా రెండు వేల ఒకటిలో ఒక తెలుగు సినిమా షూటింగ్లో స్టార్ నటుడు తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని, ఆ సినిమా ఫైట్ మాస్టర్ తను అను అనుమానించాడని Bigg Boss Tamil seven contestant senior నటి విచిత్ర కూడా ఆరోపించిన సంగతి తెలిసిందే.